ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నెల అంటే జూన్లో వచ్చే పండుగల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. 2025 జూన్ నెలలో మన తెలుగువారికి సంబంధించిన పండుగలు, అలాగే విశిష్టమైన రోజులు, అలాగే శుభకార్యాలకు సంబంధించిన శుభముహూర్తాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 2025వ సంవత్సరం జూన్ నెలలో 11వ తేదీ నుండి జూలై 12వ తేదీ వరకు గురు మూఢం ఏర్పడబోతుంది. కాబట్టి ఈ నెలలో వివాహాలు, గృహ ప్రవేశాలు వంటి శుభకార్యాలకు విరామం ఉంటుంది. ఈ నెలలో 3 ముందుగానే కొన్ని శుభముహూర్తాలు ఉన్నాయి. ముందుగా జూన్ నెలలో ఏర్పడిన పండుగల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2025వ సంవత్సరం జూన్ నెలలో వచ్చే ప్రధాన పండుగలు అలాగే విశిష్టమైన రోజుల ప్రాముఖ్యత ఇప్పుడు మనం తెలుసుకుందాం. జూన్ 6వ తేదీ శుక్రవారం నాడు నిర్జల ఏకాదశి ఏర్పడింది. సంవత్సరంలో వచ్చే ఏకాదశిలలో అన్నిటికన్నా ఈ నిర్జల ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఈ ఏకాదశి రోజున మహావిష్ణువుని పూజించి ఉపవాసం ఉంటే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి మోక్షం ప్రాప్తిస్తుంది. ఇక జూన్ 7వ తేదీన అంటే ఆదివారం నాడు రవి ప్రదోష వ్రతం ఏర్పడింది. ప్రదోష వ్రతం అనేది కేవలం శివుడికి అంకితం చేయబడింది. ఈ త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో పరమేశ్వరుడిని పూజిస్తే మనకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే ఆయుష్ కూడా పెరుగుతుంది. ఇక జూన్ 10వ తేదీన అంటే మంగళవారం నాడు జ్యేష్ఠ పౌర్ణమి ఏర్పడింది. ఈ జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణిమకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ పౌర్ణమి రోజున స్నానం చేసే నీళ్లల్లో గంగా జలాన్ని వేసుకొని స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. మరీ ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు పెళ్ళైన ఆడవారు తమ భర్త యొక్క దీర్ఘాయుషు కోసం అలాగే మంచి ఆరోగ్యం కోసం రావి చెట్టును పూజించాలి. జ్యేష్ఠ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే గనక ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి.
జూన్ 14వ తేదీన అంటే శనివారం నాడు సంకటహర చతుర్థి ఉంది. ఈ సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని పూజిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. జూన్ 21 శనివారం నాడు యోగిని ఏకాదశి వచ్చింది. యోగిని ఏకాదశి రోజున శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించి ఆడవారు ఉపవాసం ఉంటే మీకు, మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. జూన్ 26వ తేదీన గురువారం నాడు ఆషాఢమాసం ప్రారంభమవుతుంది. జూన్ 26 నుండి జూలై 25వ తేదీ వరకు ఆషాఢమాసం ఉంటుంది. మన హిందూ సంప్రదాయంలో ఆషాఢమాసాన్ని శూన్యమాసంగా పరిగణించారు. ఈ ఆషాఢమాసంలో వివాహాలు, గృహప్రవేశాలు, ఇతర శుభకార్యాలకు ముహూర్తాలు ఉండవు. ఆషాఢమాసంలో శుభకార్యాలు నిషేధించబడినప్పటికీ ఇది ఆధ్యాత్మికంగా చాలా పవిత్రమైన మాసం. ఈ ఆషాఢమాసంలో అనేక ముఖ్యమైన పండుగలు అలాగే వ్రతాలు నిర్వహిస్తారు. ఈ ఆషాఢమాసంలోనే తొలి ఏకాదశి వస్తుంది. జగన్నాథ రథయాత్ర, బోనాలు, గురు పూర్ణిమ ఇలా ఎన్నో పండుగలు వస్తాయి. 2025వ సంవత్సరం జూన్ నెలలో ఎక్కువగా శుభముహూర్తాలు లేవు. కేవలం 10వ తేదీ వరకే మంచి గడియలు ఉన్నాయి. ఆ తర్వాత మూడం ప్రారంభమవుతుంది. జూన్ 2వ తేదీ సోమవారం రోజున ఎన్నో శుభ గడియలు ఏర్పడ్డాయి. అలాగే జూన్ 4వ తేదీ బుధవారం నాడు సాయంత్రం అంటే రాత్రి 11:54 నుండి తెల్లవారుజామున 3:35 వరకు శుభ గడియలు ఏర్పడ్డాయి. అలాగే జూన్ 5వ తేదీన గురువారం ఉదయం 5:23 నుండి తరువాతి రోజు ఉదయం 9:04 వరకు శుభముహూర్తాలు ఉన్నాయి. అలాగే జూన్ 6వ తేదీన శుక్రవారం నాడు ఉదయం 6:34 నుండి శుభగడియలు ఉన్నాయి. అలాగే 7వ తేదీన శనివారం నాడు ఉదయం 9:40 నుండి శుభముహూర్తాలు కూడా ఉన్నాయి. ఇక జూన్ 8వ తేదీన ఆదివారం నాడు మధ్యాహ్నం 12 గంటల నుండి 12:42 వరకు శుభగడియలు ఏర్పడ్డాయి. ఇక గృహప్రవేశాలు చేయాలనుకునే వారికి జూన్ నెలలో చాలా తక్కువ ముహూర్తాలు ఉన్నాయి. జూన్ 4, 5 అలాగే 6వ తేదీలో ఈ 3 రోజులు మాత్రమే గృహప్రవేశానికి అనువైన రోజులు. ఇంకా మూడం కారణంగా వివాహాలకు కూడా చాలా తక్కువ ముహూర్తాలు ఉన్నాయి. జూన్ 2 నుండి జూన్ 8వ తేదీ వరకు వివాహాలకు ముహూర్తాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీ.